సపోజ్ ఇంకొక పార్టీ వచ్చింది అనుకో, ఆ పార్టీ ఎట్లుండాలి, వాళ్ళు ఎట్లుండాలి, అసలు ఇంకా ప్రజలకి ఏం కావాలి, ఏం చేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు చెప్పండి.
చూడమ్మా, ఒక విషయం, ఒక ప్రిమాచ్యూర్ జంక్చర్లో ఈ విషయాలు మనం మాట్లాడకూడదు. ఎందుకంటే ప్రజల దగ్గర రెండు రకాల అనుభవాలు ఉన్నాయి. ఒక దోపిడీ మూక, ఒక కుటుంబము రాష్ట్ర సంపదను కొల్లగొట్టిన విధానము, పది సంవత్సరాల వాళ్ళ పాలన, తర్వాత తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ అయినాము, తెలంగాణ ఉద్యమాన్ని లీడ్ చేసినాము అనే ఒక కారణం ఒకళ్ళ వైపు ఉంది. వంద సంవత్సరాలు అది ఇది తెలంగాణ ఇచ్చినాం మేమే, అందుకోసం మాకే ఈ తెలంగాణను దోచుకునే అధికారం ఉంది అని మాట్లాడుతున్న వాళ్ళు వీళ్ళు. సో కాబట్టి ఇద్దరిని చూసిన తర్వాత ఆలోచనలు చాలా డిఫరెంట్గా వస్తున్నాయి. ఇంకా చాలా రోజులు ఉంది కదా, ఎన్నికలు ఇవాళ లేవు, రేపు లేదు, ఎల్లుండి లేవు కదా.
అవునులే, లోకల్ బాడీ ఎలక్షన్స్లో ఎట్లుండబోతుంది?
లోకల్ వాడే congress చిత్తు చిత్తుగా చిత్తు చిత్తుగా ఓడిపోతారు.
గవర్నమెంట్ ఉంది కాబట్టి
కాంగ్రెస్ను ప్రజలు చిత్తు అంటే న్యాయంగా నిష్పక్షపాతంగా జరుగుతాయి.
చేస్తే.
ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, లోకల్ బాడీ ఎన్నికలలో కోఆప్టెడ్ మెంబర్స్ వస్తారు, వీళ్ళ ఎమ్మెల్యేలు, వీళ్ళ ఎంపీలు, వీళ్ళందరూ వస్తారు కదా. అట్లా జిల్లా పరిషత్ల మీద వీళ్ళు కబ్జా పెడతారు. కానీ ఎన్నికల రణరంగంలో ప్రజల దగ్గరికి పోయి ప్రజలను ఒప్పించడంలో వీళ్ళలో ఒక్కడు లేడు. మీరు మరోలాగా భావించొద్దు. ఇంతమంది congress ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, మంత్రులు ఉన్నారు కదా, తుర్రుం ఖాన్లు, మచ్చర్దాన్లు, మచ్చర్ పైల్మాన్లు ఉన్నారు కదా, ఒక్కడిని ఎవడినన్నా నేను రా రాజీనామా పెట్టి నేను మళ్ళీ గెలుస్తా అని చెప్పగలిగిన ఒక్కడిని తీసుకురమ్మా, పద్మవిభూషణ్ ఇద్దాం వాడికి. ఎవడు అంతేందుకు ఇప్పుడు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు అవి ఉన్నాయి కదా, ఎవడన్నా ఒకదాన్ని ఎమ్మెల్సీ కంటెస్ట్ చేయమని, అందులో గ్రాడ్యుయేట్లు ఉన్నారు, రకరకాలు ఉన్నారు కదా, ఆ ఎమ్మెల్యే పదవి పెట్టుకోను ప్రతి లేకపోను, లేదా మంత్రులలో ఎవడన్నా ఒక్కడిని రాజీనామా పెట్టి గెలవమను.
ఇప్పుడున్న ఈ ఫిరాయింపు ఎమ్మెల్యేల పరిస్థితి ఏంది?
అతి దారుణం. వాళ్ళు రెంట్కి చెడ్డారు ఎవళ్ళలాగా తయారయ్యారు. వాళ్ళు ఎట్లయినా కానీ ఏదో ఒక దశలో కూడా మళ్ళీ బీఆర్ఎస్తో ముడిపడి ఉంటుంది తప్ప వాళ్ళకు భవిష్యత్తు లేదు. వాళ్లకు ఎంతో కొంత బీఆర్ఎస్లోనే గౌరవము మర్యాద దక్కింది. ఇవాళ ఈ ఫిరాయించిన వాళ్ళు ఎవరికి బీఆర్ఎస్తో ఏదో అన్యాయం జరిగిందని వాళ్ళు రాలేదమ్మా. కాంగ్రెస్లోకి వస్తే ఇంకా ఏదో గొప్ప, అంటే అక్కడ యాభై రూపాయలు వస్తే ఇక్కడ వంద రూపాయలు సంపాదించుకోవచ్చు అని ఆలోచనతో వచ్చిన వాళ్ళు తప్ప వీళ్ళకి ఏమి పెద్ద
దానం ఎందుకు కొంత యూటర్న్ పాలసీ ఎందుకు వస్తా అగ్రెసివ్గా మాట్లాడుతున్నాడు ఇప్పుడు? అప్పుడేమో బాగా స్టార్టింగ్లో అసెంబ్లీలోనే ఎగిరెగిరి పడ్డాడు.
అంత అవుతా వీళ్ళదంతా బ్లాక్ మెయిలర్స్ అమ్మా.
ఇప్పుడు
They're all blackmailers. They don't have any content, they don't have any commitment.
ఈ పది మంది పార్టీ మారినామని చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నారంటే ఏమనొచ్చు? ఆయనేమో నేను ఒక గేటు తెరిస్తే నాకు ఇంతమంది వచ్చి, రెండు గేట్లు తెరిస్తే పరిస్థితి ఒకలాగుంది.
తెరవనుండే తెరవనుండేనమ్మా, ఎవడు వద్దన్నాడు? ఈయన congress హైకమాండ్ను ఏమని నమ్మించినాడు అంటే మన పార్టీ ప్రభుత్వం చాలా స్లెండర్ మెజారిటీతో ఉంది, అతి త్వరలోపల కేసీఆర్ ఒక కుచితమైన రాజకీయాలతో తర్వాత శల్య సారథ్యం చేస్తాడు, లేకపోతే శకుని ఆలోచనలు చేస్తాడు, మన ప్రభుత్వాన్ని కూలగొడతాడు, దానికి బీజేపీ సహకరిస్తుందని అనవసరంగా పార్టీ హైకమాండ్ను తప్పుదోవలు పట్టించేసేసి కనీసం ఒక ఇరవై ఇరవై ఐదు మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మన పార్టీలో చేరుతారని చెప్పి చెప్పి కొంతమందిని పరిగెలను తీసుకొని ఏరుకొని వచ్చినారు. ఆ తర్వాత అక్కడ పార్టీ హైకమాండ్ కూడా చాలా ఇగ్నోమినస్గా ఫీల్ అయింది. ఎందుకంటే పార్టీ యొక్క ఎన్నికల మేనిఫెస్టోలో ఏమో ఫిరాయింపుల నిరోధక చట్టానికి సవరణలు తీసుకొచ్చి ఆటోమేటిక్గా డిస్క్వాలిఫికేషన్ తీసుకొస్తామని చెప్పి అక్కడ దేశవ్యాప్తంగా అట్లా ప్రచారం చేసి ఇక్కడ వచ్చేసేసి పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహిస్తే అది ఎట్లా ఒప్పుకుంటారు?
అవును.
మీకు గుర్తుండే ఉంటుంది, ఫస్ట్ నుంచి అపోజ్ చేస్తున్నాను నేను ఫిరాయింపులను. This is not this is not going to establish any good political culture అని.
వస్తుందా ఇప్పుడు ఏమన్నా అనర్హత వేటు పడి బై ఎలక్షన్స్ వచ్చే అవకాశం ఉంటుందా?
చూడాలి ఇప్పుడు మరి సుప్రీంకోర్టు ఎట్లా రియాక్ట్ అవుతుంది అనే దాని మీద ఆధారపడి ఉంటుంది.
ఏం చే
తర్వాత ఇంకోటి ఏంటంటే స్పీకర్ పదవిని కూడా చాలా దిగజార్చినారు. స్పీకర్ని ఆ ప్రశ్న ఈనాడు సుప్రీంకోర్టు అడిగింది అంటే నిజంగా మోరల్ కంటెంట్ ఉండే రవ్వంతన్న ఆత్మాభిమానం ఉండి సంఘంలో గౌరవం ఉన్నదైతే ఆ స్పీకర్ రాజీనామా చేయాలి ఆ ప్రశ్న అడిగినందుకు. నీకు ఎంతకాలం కావాలి, what do you mean by reasonable period అని అన్నందుకు ఆ ఆ మాట అన్న తర్వాత ఇక అంతకంటే
ఎస్ ఎస్ ఇది లేదంటారు.
అభిశంసన ఇంకేదైనా ఉంటుందా? ఒక ఇండిపెండెంట్గా ఉండేటువంటి స్పీకర్ను, ఒక సావరిన్ పవర్స్ను అనుభవించేటువంటి స్పీకర్ను what do you understand by, what do you mean by reasonable period, how long do you want, is it a full term like in Maharashtra అని అడిగినారు.
అవును, శాసనసభ పీరియడ్ ముగిసే వరకు కూడా మీరు ఇట్లాగే మీకు టైం కావాలనే మాటని కరెక్టే అది.
వాళ్ళు అడిగినారు ఏంది మహారాష్ట్ర, ఇక ఇంతకంటే ఏమైనా ఉందా చెప్పండి? ఇంతకంటే అవమానం ఏదైనా ఉందా? ఒక ముఖ్యమంత్రి పోయి పార్లమెంట్ అదే సుప్రీంకోర్టులో నాకు క్షమాభిక్ష అడిగినాడు, అపాలజీ అడిగి అఫిడవిట్ వేసినారా?
ఎస్ ఎస్ అవును
ఈ ప్రభుత్వంలో ఎవరిని కోర్టు ముట్టకాయలు పెట్టలేదు చెప్పండి? వీళ్ళకు సిగ్గు ఎగ్గు లేదా రాజకీయాల్లో కొన్ని విలువలు ఇట్లాంటివి ఏమైనా ఉన్నాయమ్మా?
సార్. కంక్లూజను ఈ what about the B J P ఇప్పుడు ఎట్లాగో ఇప్పుడైతే స్తబ్దుగా ఉంది, సైలెంట్గా ఉంది.
ఏముండదు. బీజేపీకి తెలంగాణలో కష్టమమ్మా,
అంటే వాళ్ళు ఏదో అనుకుంటున్నారు కదా టూ థౌజండ్ ఎయిట్ ట్వంటీ ఎయిట్లో మేము అనేది.
అంత అవుతుంది. No no Telangana is a different state altogether. అంటే మన దగ్గర భూ పోరాటాలు అవి ఇవి, కమ్యూనిస్టుల ప్రాబల్యము, తర్వాత ప్రోగ్రెసివ్ సొసైటీ.
అంటే ఇప్పుడున్న మా
మన దగ్గరికి మతతత్వ పార్టీలు చాలా వాళ్ళు
ఎంపీ చీఫ్ను చీఫ్ను మారిస్తే ఏదో ఉంటుంది అనేది ఒక డిస్కషన్.
అంత అవుతుంది అంత అవుతుంది. రేవంత్ రెడ్డిని మార్స్తే ఇంకా congress ఏమైనా ఇంప్రూవ్ అయ్యే అవకాశాలు ఉంటాయి.
అవును, మారుస్తుందా?
కానీ మార్చాలి వాళ్ళు, వాళ్ళ పార్టీని వాళ్ళు మనగలగాలి, పార్టీ స్థిరంగా ఉండాలనుకుంటే మార్చాలి.
అంటే పద్నాలుగు నెలలకి ఈ పరిస్థితి ఉంటే ఇంకా ముప్పై నాలుగు నెలల ప ముప్పై ఆరు నెలలు, ఇంకా ముప్పై ఆరు దినదిన గండం నూరేళ్ళ ఆయుష్లాగా లాక్క రావాల్సిందేనా?
దినదిన గండం, దినదిన గండం అంతే. రోజు ఎట్లా అంటే ఒక అంటే బక్కని ప్రాణము
కానీ ఏమనిపిస్తుంది అంటే రేవంత్ రెడ్డి ఉంటేనే మంచిగా ఉంటుంది, ప్రజలకు ఒక ఇంకా మంచి డెసిషన్ తీసుకునే అవకాశం వస్తుందేమో అనేసి కూడా అనిపిస్తుంది.
అంటే ఏ డెసిషన్ మీ దృష్టిలో?
అంటే ఇంకా మనం పప్పులో
అంటే అమలు చేసే డెసిషన్ చెప్పండి. ఒట్టిగా ఆచరణ యోగ్యంగా అని ఇప్పుడు ఫోర్త్ సిటీ డెసిషను, మూసి మొత్తం కంప్లీట్గా గంగాజలంలాగా తయారు, గిట్లాంటి డెసిషన్ చెప్పదు.
అంటే నేనేమంటున్నానంటే congress
ఆచరణ యోగ్యమైనవి, ఆచరించేటివి, ఆచరణలో పెట్టేది ఒక్క డెసిషన్ చెప్పండి.
అంటే వాళ్ళేందనంటే ఏది జరగదు కాబట్టి అరే మనం ఇంక కాస్త ఈసారన్నా మన చేతుల్లో ఉంది ఓటు వేసేటప్పుడు అనేసి ఇక జాగ్రత్తగా.
వాళ్ళ ఆలోచన అంతా ఒకటే, మళ్ళీ వచ్చేదా లేదు, ఇప్పుడు ఎంత దొరికితే అంత దోచుకోవాలి, అంత దోపిడీ చేయాలి, అంతకంటే ఎక్కువ.
అయితే పెద్దపల్లి ఎమ్మెల్యే గురించి మాకు ఒకటి కావాలండి. వాళ్ళు ఎవరో ధర్నా చేస్తే మా వాళ్ళు చింతకుంట రమణారావు, విజయ రమణారావు, సో మా Mirror TV పైన కేసు పెట్టారు, అలాగే ప్రతినిధి పైన కూడా కేసు పెట్టారు చూపించినందుకు.
రామనారావు కరెక్ట్, విజయరమణ కరెక్ట్.
ఏం పెట్టినాం
గమ్మత్ ఏంటంటే నా దురదృష్టం, నేను ఆ ఎదవ కోసం ప్రచారం చేసిన అక్కడ. చెప్పండి.
ఆయన, నేను మాట్లాడిన ఫోన్లో ఏంది అసలు ఏంది అని అంటే, నేను ఈ ముప్పై సంవత్సరాల నా రాజకీయ జీవితంలో నేను కడిగిన ముత్యాన్ని, నేను కడిగిన ఆని ముత్యాన్ని
ముప్పై సంవత్సరాల రాజకీయ జీవితం మీద ఎవడి ఇట్లా లైట్లు పెట్టి, ఇప్పుడు మన నన్ను ఇంటర్వ్యూ చేస్తే మీరు ఇన్ని లైట్లు పెట్టినారు నా మీద, ఎక్కడ ఏ మరక ఉన్నా బయటపడే అంత లైట్ వేసినారు. ఆయన ఎక్కడో తెరమరుగు ఉండి ఆయన ఎవడు పట్టించుకోలేదు కాబట్టి ఆయన రాజకీయ జీవితం గురించి ఎవడికి ఆలోచన లేదు. మనం ఒకసారి పరీక్ష పెట్టి ఎక్స్రే తీస్తే చాలా వెళ్తాయి.
ఏమైనా నిజంగానేనా ఏమి అసలు మీద కబ్జానే లేదా అసలు?
ఎందుకు లేవమ్మా రాజకీయాలలో, అంత అవుతుంది. ఈ దోపిడికి అలవాటు పడ్డ దూరాలట వదిలెట్టినారా అమ్మ. గద్దలు ఏం తిని బతుకుతాయమ్మా మాంసం తినకుంటే? ప్లీజ్ ఒక మాట, ఏం తిని బతుకుతాయి? ఇవన్నీ రాజకీయ గద్దలండి.
ఎందుకు అంత అంత శరం అంటాం కదా తెలంగాణలో, అంటే ఏదైనా ఒక మాట అనేసరికి శరం వచ్చినట్టుగా ప్రజలు అన్నది తీసుకొచ్చి మేము పెట్టినాం.
ఎస్ యా.
అంటే పెద్దపల్లి ఎమ్మెల్యే భూ భూ కబ్జా అన్నప్పుడు ఎందుకు అంత అంత గురి
చూడమ్మా, ఒక్క విషయం చెప్పిన, పబ్లిక్ ఇమేజ్ అనేది ఒకటి ఉంది. అబ్బా ఈయన ఫలానా అని అంటే ఇంతకంటే ఎక్కువ దుర్మార్గులను చూసినప్పుడు మనకు వీళ్ళు చేసేది ఎంత పోనీలే, రాజకీయం అంటే అవినీతే, ఇక ఈ గీంత చేసుకోడా రాజకీయాల నుండి, గంత ఖర్చు పెట్టినాడు కదా, గంతమందికి పా డబ్బులు వంచి ఎలక్ట్ అయినాడు కదా, మరి పెంచిన డబ్బు ఏడనో సంపాదిస్తారని ఒక లెవెల్ ఆఫ్ కరప్షన్ని ప్రజలు యాక్సెప్ట్ చేసినారు. వీళ్ళు ఏంటంటే ten times more than the usual level of corruption. అట్టా చేసినప్పుడే వీళ్ళ మీద ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుంది. ఇప్పుడు ఒక దేవాలయం కట్టించినారు, ఆ దేవాలయంకు ఒక కాంపౌండ్ వాల్ ఉంది, కట్టించిన ఆయన పేరుంది, ఆయన పేరుని ఎందుకు గులగొట్టాలమ్మా? నువ్వు ఏం చెయ్యవు నీ మనుషులతోని ఆయనను చెరబట్టడం ఎందుకు రాజకీయంగా? అంటే ఇప్పుడు రాజకీయాలలో కూడా అంటే డెమోక్రసీలో ప్రతిపక్షం అనేది ఒకటి ఉంటుందా ఉండదా? ప్రతిపక్షం లేని ప్రభుత్వాలు ఉంటాయా?
అవును.
నీకు అంత టాలరెన్స్ లేదు అని అన్నప్పుడు ఏ రకంగా how you are a public representative?
So ఏంటంటే ఇప్పుడు గుమ్మడికాయ దొంగ భుజాలు తనుకున్నట్టు మా మీద కేసు పెట్టిండు అంతే కదా. ఇప్పుడు ఎంత సిల్లీగా ఉందో తెలుసా కమ్యూనల్
అంతే అవుతుంది. అందులో బెయిల్ అందులో బెయిల్ అందులో అన్ని ఆర్డర్లు తెచ్చుకుంది నేనే, నేనే వేసిన కేసు వాడి తరఫున, శ్రీనివాస్ తరఫున.
అటేసారు కదా, మా మా పైన మా ఛానల్ పైన పెట్టారు.
ఎంత అవుతుందా నిలబడేదా సచ్చేదా? ఒట్టిగా అట్లా బెదిరింపులు, బ్లాక్మెయిల్ టాక్టిక్స్.
అంతకంటే ఎక్కువ ఏం చేస్తా
ఇంకా భయపడే పరిస్థితిలో ఉన్నామా? ఇంకా ఆ రోజులు పోలేదా?
వస్తుంది.
మరీ ఇంకా ఎమ్మెల్యేలు మీడియా మీద కేసులు పెడితే ఇంకా భయపడే రోజులు ఇంకా ఉన్నాయంటారా?
వాళ్ళు ఇంకా అదే భ్రమలో ఉంటున్నారు. ఏదో రకంగా అంటే ఇప్పుడు నయాన భయాన దరి తెచ్చుకోవడం, లేదంటే మీరు భయపడరు అని అంటే ఇంకో రకంగా దగ్గరికి రావడం. ఇది ఇంతే. వీళ్ళు ఎట్లుందంటే ఏముందిలే ఇప్పుడు మనం దోచుకొచ్చింది అంతా మన ఇంటికి ఎందుకు, కొంత పంచి పెడదాం, అందరిలో కొంతమంది సంతృప్తి పరుద్దాం అనేటువంటి ఆలోచన. అంటే వాళ్ళ దృష్టిలో పత్రికల వాళ్ళు అంటే ఇట్లా బిస్కెట్లు వారేస్తే వచ్చాయి
అదేలే ఆ అభిప్రాయంతో ఉన్నారు.
ఆ అభిప్రాయంతో.
Thank you so much అండి. Thank you.
నమస్కారం.